కిందవా పైవా? ఎన్ని రోజులు నుంచి వాడుతున్నారు?
సంపు ఉంది మేడం.
కాదమ్మా, కింద బాత్రూమ్స్ కట్టించి ఎన్నాళ్ళు అయింది?
మొన్న మొన్న కట్టేశారు.
మొన్న మొన్న కట్టించారు. నువ్వు వాడుతుంది నాలుగు రోజులు వాడుతున్నావు. పైన ఇంతకుముందు పైన వాడేదాన్ని, అవి బాగుండేవా? ఫోర్ డేస్ నుంచి కింద కట్టించారండి. అవి వాడుతున్నారు ఆ షెడ్ కంప్లీట్ అయ్యారు. ఇంకా ఎక్కడ
మేడం అక్కడ ఉన్నారు
ఎందువల్ల
సరే
ఏమైందమ్మా?
ఒకరు
సమస్యలు కళ్ళు తిరిగాయా? హెడేక్ నిన్నటి నుంచి నిన్నటి నుంచి ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నావు హాస్టల్లో? ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ ఉన్నావా? ఎప్పుడైనా సిక్ అయ్యావా ఇంతకు ముందు? ఇలా బాగుందా? అంతే, మిగతా కడుపు నొప్పి అట్లా ఏం రాదు. బాగుందా ఇప్పుడు? ఏం తిన్నావు? ఇడ్లీ ఇడ్లీ తిన్నావా? ఏం ప్రాబ్లం ఉంది?
బాబు. ఈ మేడం
ఫుడ్ ఎట్లా ఉందమ్మా హాస్టల్లో? బాగాలేదా? ఏం బాగాలేదు? మొత్తం
ఎస్ఎఫ్ఐ
చారు నీళ్ళగా ఉంది. ఇంకా కర్రీస్ కర్రీస్ బాగుంటాయా? రైస్, టిఫిన్, బ్రేక్ఫాస్ట్ ఏ ఐటెం బాగుంటుంది? ఉప్మా బాగోదు. మిగతాది మిగతా బాగుంటుంది. ఉప్మా బాగుంటుంది, కొంచెం సరిగా ఉండదు. కర్రీస్ అయితే బాగుంటుంది.
అట్లా ఇంకా ముళ్ళు పోనా అట్లా ముళ్ళు
అవి కొత్తవి కొత్తవి అవేం వద్దులేమ్మా. మీరు ముందు వాడుతున్నారు అవి బాగున్నాయా? మిగతా పైనలో మిద్దెలో వాడుతున్నారు అవి బాగున్నాయి కదా, అవే వాడుకుంటారు మీరు. సరేనా అమ్మ? దాంట్లోనే ఉంటారు. సమస్య అంటే ఆ మిద్దెలో ఉన్న బాత్రూమ్స్ కొంచెం రిపేర్ అయ్యి అందుకని కిందకి పంపించారు నాలుగు రోజుల నుంచి. అది ప్రాబ్లం. పైననే ఉంటాయి. అది వాడలేదమ్మా, ఇంకా తీసుకుని లేదు, వాడింది
మేడం ఒక పని మేడం పని చేస్తాము.
అది వాడింది.
స్టూడెంట్స్ చెప్తారు, ఆ పాప ఒక రకంగా చెప్పింది, ఈ పాప ఒక రకంగా చెప్పింది. ఎందుకంటే మనము అదే నేను చెప్తా అమ్మా, మీ మీరు మీ కూతురు చెప్తున్నారు, మా కూతురు అట్లా ఏం భయం, వాళ్ళు భయం పడకుండా వాడని ఏం చేస్తారో మళ్ళీ హాస్టల్ నుంచి బయట వేస్తారని భయపడతారు.
మీ ముందరే మాట్లాడుతున్నాను. ఏమి చేయదు, ఏమి కాదు, ఏమి కాదు.
ఏమి భయపడదు జిల్లా మేడం అమ్మా, ఏం భయపడదమ్మా
యాక్చువల్లీ వీళ్ళందరికీ తెలిసింది. నేను నేను చాలా ఫ్రీగా మాట్లాడతాను వచ్చినప్పుడు. అలా
అంటే
పిల్లలకి సాయంత్రం స్నాక్స్ ఇవ్వడం లేదంట.
చూస్తామయ్యా బాబు సార్.
మేడం.
బెదిరించడం ఏం లేదండి, బెదిరించడం ఏమీ లేదు.
ఇప్పుడు మిను మేడం నేను ఏం చెప్తాను చెప్తుంటారు మేడం, మనం దానికి
పిల్లలు
ఏమ్మా నీకు నీకు ఏముందో పర్ఫెక్ట్గా చెప్పు.
మా కళ్ళారా చూసి ఇదే
మేడం గారు వచ్చినారు, ఈ మీ వెనక మేమంతా ఉన్నాము. నీకు ఏది జరిగిందో అది పర్ఫెక్ట్గా చెప్తలే. చెప్తే మేము ధైర్యంగా, ఎందుకంటే ఈ రోజు నువ్వు నువ్వు వాళ్ళకో వీళ్ళకో భయపడుతావు అనుకో, నువ్వే నష్టపోతావు, మేము కాదు.
మేడం. ఇప్పుడు ఒకటి హాస్టల్లో జరిగింది కదా, హాస్టల్ వార్డెన్, హాస్టల్ అసిస్టెంట్ ఎవరు వచ్చి అడ్మిట్ చేయాలి కదా, వాళ్ళ కాలేజ్ ప్రిన్సిపాల్ వచ్చి అడ్మిట్ చేశారు.
లేదు లేదు, నిన్న ఏమైందంటే మొన్న ఇందు అనే అమ్మాయి సిక్ అయింది కదండి, ఆ అమ్మాయిని అక్కడ ఐసీయూలో పెట్టారు.
మేడం. ఎస్ మేడం,
అక్కడ ఉండింది ఆ అమ్మాయి, ఏబీ స్టోర్ లో ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు. నేను మార్నింగ్ వెళ్ళి చూసి వచ్చాను. అమ్మాయి కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది, అందుకని అక్కడే ఉంచాను అనమాట. అమ్మాయి కేసు వేరే, వీళ్ళలా కాదు, కొంచెం హార్ట్ పేషెంట్ అమ్మాయి, కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
ఏదన్నా కానీ మేడం,
లో బీపీ
ఇద్దరిని ఈ అమ్మాయి ఇక్కడే ఉన్నది, నేనే రమ్మని చెప్పాను అక్కడికి.
హాస్టల్లో జరిగినప్పుడు హాస్టల్ వాళ్ళు ఇన్ఛార్జ్ కదా వాళ్ళు.
కాదు కాదు, నేను అదే చెప్తున్నాను, ఇందు అనే అమ్మాయి సీరియస్ గా ఉండడం వల్ల నేనే పిలిపించాను కర్నూలు నిన్న నిన్న మార్నింగ్.
మేడం అదే అంటే హాస్టల్ వార్డెన్లో ఇంకా హాస్టల్ ఎవరు ఉంటారు మేడం?
ఉంటారండి వర్కర్స్ ఉంటారు కదా, వీళ్ళు కాలేజ్ లో సిక్ అయ్యారట, అందుకని తీసుకొచ్చారు.
వార్డెన్ కాలేజ్ కాదు, హాస్టల్ అంటున్నారు.
ఎక్కడమ్మా నీకు కళ్ళు తిరిగింది? ఎక్కడ? కాలేజ్.
కాలేజీలో సిక్ అయితే
కాలేజీలో
అంటే వాళ్ళు
తిరగండి కొంచెము. ఏం తిన్నావు నిన్న మార్నింగ్? పొంగల్ చట్నీ బాగుండిందా? ఓకే. తర్వాత హాస్టల్కి వచ్చాక కళ్ళు తిరిగాయి. హాస్టల్లో ఉన్నాను. నువ్వు హాస్టల్ నుంచి వచ్చావా? కాలేజ్కి వెళ్ళలేదా?
నిన్న సాయంత్రం మేము పిలుచుకొని వచ్చాము మేడం. ఈ పాప టాబ్లెట్ టాబ్లెట్లు వేసుకొని హాస్టల్లో ఉంది మేడం.
నిన్న ఈవినింగా?
పాప హెల్త్ బాగాలంటే ఈవినింగ్ మేము ఆటోలో పిలుచుకొచ్చాము.
ఓకే ఓకే, నిన్న ఈవినింగ్ వచ్చావా? ఓకే, బాగుందా ఇప్పుడు? ఈ హాస్టల్ ఎలా ఉంది? ఫుడ్ ఎలా ఉంది? హాస్టల్లో ఫుడ్ బాగుందా? నువ్వు ఏమి ఇబ్బంది ఏం పడక్కర్లేదు, ధైర్యంగా చెప్పు. నిజంగా బాగుందా?
ఏమ్మా
బ్రేక్ఫాస్ట్ నీకు బాగా ఇష్టం లేని టిఫిన్ ఏంటి? ఉప్మానేనా? ఉందా ఉప్మా తీర్చేయాలి అర్జెంట్గా హాస్టల్. మిగతా బాగుంటాయా ఫుడ్ అమ్మ? కూరలు అన్నం బాగుంటాయా?
కరెక్ట్ చెప్పాలమ్మా, నువ్వు ఒకటే చోటు చెప్పింది నువ్వు కాదు, నువ్వు ఒకటే చోటు ఇప్పుడు చెప్పడం ఇట్లా ఫుడ్ కానీ అంతా నన్ను
ఇప్పుడు మేడం వచ్చింది చెప్పాలా మాకు.
ఒక్కొక్కసారి ఉండదు కదా.
వాటర్ కూడా మరి
వార్డెన్ చూసి మేడం, వార్డెన్ మేడం చూసి చాలా భయపడుతున్నారు. అంటే వార్డెన్ మేడం చూసి చాలా భయపడుతున్నారు వాళ్ళు అక్కడ. నిజమే కదమ్మా?
అంటే ఈ కాలం పిల్లలు ఇంత ఏజ్ వస్తే అంత భయం ఉండదండి నాకు తెలిసి.
లేదు అంతే మేడం. యాక్చువల్గా మనము విడి చాలా మంది నిలబోయినాం కదా, అందరూ చెప్తున్నాను.
సర్లేండి, నేను ఇంకా కొంచెము కాన్ఫిడెన్షియల్ ఎంక్వైరీ కూడా చేయిస్తాను చేయిస్తాను.
చేయండి మేడం. మేడం
చాలా మంది వార్డెన్స్ కి యాక్షన్ తీసుకున్నారండి, మీకు ఐడియా బాగాలేకపోతే అది కూడా ఒక అలిగేషన్ నా మీద యాక్షన్ తీసుకుంటున్నాను.
బాబు కొద్దిగా ఇట్రా, నేను మాట్లాడుతున్నా, అయిపోయి కదా కొద్దిగా. మేడం మేడం మీకు
భవనాలు లేవు ముఖ్యంగా. వార్డు ఇన్ఛార్జెస్ లేరు మేడం. ఇన్ఛార్జ్తోనే మెయింటైన్ చేస్తున్నారు.
అవునండి, కొంచెం స్టాఫ్ స్కేర్సిటీ ఉంది, ఒక మన జిల్లానే కాదు స్టేట్ అట్లాగే ఉంది. అండ్ వేకెన్సీస్ చెప్తానండి, వేకెన్సీస్ పంపించాము. మోస్ట్లీ ఈ ఇయర్ ఫిల్అప్ అవుతాయి. డిఎస్సి మనకి కొద్దిగా పోస్ట్ పోన్ అయింది, లేదంటే అందులో వచ్చేసేవాళ్ళు. అన్ని వేకెన్సీస్ పంపించామండి, అన్ని ఫిల్అప్ అవుతాయి, no issue. And regarding water, కొంచెం ఆ షెడ్ కన్స్ట్రక్షన్ వన్ మంత్ నుంచి జరుగుతోంది, దానివల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ ఉన్న మాట వాస్తవమే. ఆ మినరల్ వాటర్ వచ్చేవి, అది కొంచెం పైకి తీసుకెళ్ళడానికి అది రాక పెట్టలేదు. బట్ నిన్నటి నుంచి మళ్ళీ పెట్టారు మినరల్ వాటర్ అండి తాగటానికి, అందులో ఏమి ఇష్యూ లేదు, దాంట్లో ఏమిటో కాంప్రమైజ్ అవటం లేదు.
వంట చేయ వంట చేయడానికి కూడా సంపులో
వాటర్ వాడుతున్నారు.
అంటే ఇక్కడ వన్స్ ఇన్ ఏ వీక్ వస్తున్నాయట వాటర్. వచ్చినప్పుడు పట్టుకొని స్టోర్ చేస్తున్నారు. అది ఒకటి నేను కమిషనర్ గారితో మాట్లాడతానండి.
అది కూడా హైజీనిక్ గా లేదు మేడం.
అదేనండి, నేను చూసి ఒకసారి మాట్లాడు.
అందులో బల్లులు, జిట్లు అన్నీ వస్తున్నాయి.
ఓకే,
సో అందువల్ల కూడా పిల్లలకి ఇబ్బందులు కలగవచ్చు అని నా మా-
షూర్ అండి. వాటర్ బాగాలేకపోతే ఆబ్వియస్లీ వస్తాయి. I take care that also అండి. వెంకటలక్ష్మి అండి, డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్.
నమస్కారం మీడియా మిత్రులకు. నిన్నటి దినం బీసీ హాస్టల్ బాలికలు అస్వస్థ గురై హాస్పిటల్లో నిన్న మొన్న అడ్మిట్ అయినారు. మళ్ళీ మాకు ఈవినింగ్ తెలిసిన మరుక్షణమే హఠాహుటిగా ఆ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు పలకరించి తర్వాత బీసీ హాస్టల్ సందర్శించినాను. మళ్ళీ అక్కడ చూసే చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే అక్కడ ఉండే బాలికలకు షెడ్ మొత్తం కవర్ చేసి చాలా మనకు గాలి ఆడక చాలా ఇబ్బంది పడుతున్నారు ఆడ. మళ్ళీ ఇటువంటి తరుణంలోన మేము నిన్న సబ్ కలెక్టర్ గారు గారిని, మళ్ళీ డిస్ట్రిక్ట్ వెంకటలక్ష్మి మేడం గారు, ఆ మేడం గారు ఈరోజు వచ్చినారు. నిన్న కూడా డిసిసి వెల్ఫేర్ అనమాట, ఆ మేడం గారు కూడా ఈరోజు వచ్చారు, పలకరించి వచ్చారు. ఆ మేడం ఇంటిపై సందర్శించి వాళ్ళ బాగోతలు కనుక్కొని మళ్ళీ ఇక్కడ వచ్చినాము. కానీ ఒక విషయం ఏంటంటే ఈ ఎన్డీఏ కూటమి కాంట్రాక్టర్లకు అసమర్థ కాంట్రాక్ట్ ఇచ్చినారు. ఎందుకంటే అంటే ఒక్కరికి దాని మీద అవగాహన లేదు. ఇప్పుడు ఈరోజు నేను చేయాలని నేను చేయాలని పోతున్నారు. నాణ్యత లేని ఫుడ్, నాణ్యత లేని చారులు, నాణ్యత లేని వంటలు ప్రతి పిల్లలకు ఆరోగ్యంగా క్షీణించే విధంగా ఉంది. మళ్ళీ దీని మీద వెంటనే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అయిన వెంకటలక్ష్మి మేడం గారు వెంటనే చెప్తే స్పందించినారు. మళ్ళీ తర్వాత సబ్ కలెక్టర్ గారు కూడా స్పందించినారు. మళ్ళీ ఈ విధంగా వీళ్ళకి ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఈ మంచి ప్రభుత్వం అంటున్నారు, ఈ వంద రోజులు ఈ రోజు స్టార్ట్ అయింది ప్రభుత్వము, మంచి ప్రభుత్వం అని. మళ్ళీ మంచి ప్రభుత్వంకి ఇదే చేయాలని వీళ్ళు అంటే అస్మత కాంట్రాక్టులకు, మళ్ళీ మీ బంధువులకే, ఇక్కడ ఉండే పార్టీ అధికారం వచ్చిన పార్టీ బంధువులకే బిల్డింగ్లు కాంట్రాక్ట్ అన్ని ఇవ్వడం మేమే. దాన్ని మధ్యలోన మా డిమాండ్ ఏముందంటే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఇక్కడ ఎక్కడ టౌన్లోనే టౌన్ వచ్చే విధంగా ఆ హాస్టల్ వసతి కల్పించాలి.
అక్క అక్క.
మళ్ళీ లేని పక్షంలో తక్షణం అక్కడ ఉండే వాళ్ళకు మంచి వసతి కల్పించి తర్వాత వెంటనే వాళ్ళకు బస్సు సౌకర్యం కూడా కల్పించాలని కోరుతున్నాము. ఎందుకంటే దీన్ని ఇక్కడ ఓన్లీ బీసీ హాస్టల్లే కాదు, ఎస్సీ హాస్టల్ అట్లా ఉంది, దళిద్రంగా ఉంది, మళ్ళీ బాలర్ హాస్టల్ అట్లా ఉంది, మళ్ళీ బాలికల హాస్టల్ అట్లా ఉన్నాయి. కానీ ఆదంలోన హై స్కూల్లో కానీ హై స్కూల్లో కానీ ఫుడ్ కూడా చాలా నాణ్యమైన ఫుడ్ లేదు. ఇదే విధంగా ఉన్నారు. ఎందుకంటే కాంట్రాక్ట్లు వాళ్ళ స్వభావంలో జోబు జోబులు నింపుకోవడానికే వాళ్ళు చేసే ఫుడ్ సరిగ్గా లేని వల్ల, అంటే ఏదో స్టోర్ బియ్యమో ఏమో ఏదో సరైన ఫుడ్ లేక ఆ ఫుడ్లో కూడా పురుగులు కానీ ఇవి కానీ అన్ని వస్తున్నవి. వాళ్ళు వాటర్ వసతి కూడా మున్సిపాలిటీ ట్యాప్ గా లేకున్నట్లు, ఫిల్టర్ ఇది లేకున్నట్ల ఈ విధంగా పెడుతున్నారు. మళ్ళీ పిల్లల్లో మన కడుపులో పుట్టిన పిల్లలు మాత్రం చూసుకోవాలి కానీ ఒక రాక్షసులా చూసుకోవడము చాలా బాధాకరంగా ఉందని ఈ ముఖంగా తెలియజేస్తూ మళ్ళీ ఈ అవ- ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మళ్ళీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇట్లా రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్.
గమనిస్తున్నాము, హాస్టల్లో గవర్నమెంట్ చేంజ్ అయినప్పటి నుంచి మీరు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. ఊరికే రోడ్లలో పోతారు, తిరుగుతారు, అభివృద్ధి అంటే ఏం జరగడం లేదు. ఆ, విద్యార్థుల పైన కూడా దృష్టి సారించవలసిందిగా కోరుచున్నాము. నేను హాస్టల్ని సందర్శించాము. చూస్తే అక్కడ ఏదైతే వాటర్ అక్కడ స్టోరేజ్ సంపుల్లో బల్లీలు తిరుగుతున్నాయి, కాక్రోచెస్ తిరుగుతున్నాయి. ఇట్లా ఎందుకు దాన్ని క్లీనెస్, మినిమం మెయింటెనెన్స్ కూడా లేదు. ఎందుకు విద్యార్థుల పట్ల అంత నిర్లక్ష్యంగా వహిస్తున్నారు? దయచేసి ఆ, ప్రతి ఒక్క విద్యార్థులకి వాళ్ళ హెల్త్ గురించి కానీ ఫుడ్ గురించి కానీ ప్రతి ఒక్కటి బాగా నీట్ గా మెయింటైన్ చేయాలని చెప్పి కోరుచున్నాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే అక్కడ ఉండే స్ట్రెంత్ దాదాపుగా నూట ఇరవై మంది స్ట్రెంత్ ఉన్నారు. నూట ఇరవై నుంచి నూట ముప్పై మంది స్ట్రెంత్ ఉన్నారు. కానీ అక్కడ వాళ్ళు పడుకునే కూడా మినిమం ఫెసిలిటీ అంటూ లేదు. ఇంత వరస్ట్గా ఉంది. బాత్రూమ్స్ కూడా చాలా వరస్ట్గా ఉన్నాయి. దయచేసి ఆ, వాళ్ళకి సరైన వసతులు కల్పించవలసిందిగా కోరుచున్నాము. Thank you very much. నా పేరు శ్రీనిత్రాలు, ఎన్ఎస్యూఐ స్టేట్ సెక్రటరీ.